నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఒక వ్యాఖ్య చేశారు, రాజశేఖర రెడ్డి మరణానికి సంబంధించి మాకింకా అనుమానాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు జాయిన్ అయ్యే విషయానికి సంబంధించి వ్యాఖ్య చేశారు. మరి అనుమానాలు ఉన్నప్పుడు ఎందుకని ఇప్పటి వరకు దర్యాప్తు జరగలేదు? ఇప్పుడు గతంలో ఒక సంఘటన మీ దగ్గర ప్రస్తావిస్తున్నాను రజనీ గారు. రిలయన్స్ మార్ట్ల మీద, రిలయన్స్ సంబంధించిన కార్యాలయాల మీద దాడులు చేశారు. ఈ కుట్ర ఉంది, రాజశేఖర రెడ్డి మరణానికి సంబంధించి అంబానీకి సంబంధం ఉందని అప్పుడు దాడులు చేసిన విషయం మనకు తెలిసిందే. అసలు ఏం జరిగింది మేడం? ఎందుకు రిలయన్స్ మీద ఆ రోజు దాడులు జరిగాయి? దీని వెనకాల ఏముంది?
సార్ యాక్చువల్లీ అది రిలయన్స్ గ్యాస్ డీల్కి సంబంధించి రాజశేఖర రెడ్డి గారికి రిలయన్స్ వాళ్ళకి జరుగుతున్నటువంటి చిన్న చిన్న డిస్ప్యూట్స్, అది చిలికి చిలికి గాలువనే పెద్దదైంది, నువ్వా నేనా అని తేల్చుకునే స్థాయికి వెళ్ళింది అన్నట్టుగా వార్త. కానీ నేను చాలా దూరం ఆలోచించి ఆ వార్తా కథనాలన్నీ వెలుగు తీసుకొద్దామంటూ ఎప్పుడెప్పుడో పేపర్స్ అవి ఇవి ఎన్ని గ్యాదర్ చేసినా సరైన ఇన్ఫర్మేషన్ని దొరకట్లేదండి. ఎందుకంటే ఆ రోజు యూట్యూబ్లో ఉండాల్సినటువంటి ఇన్ఫర్మేషను, లేకపోతే మనం ఏదన్నా పిక్స్ గ్యాదర్ చేయాలన్నా ఆన్లైన్లో అవంతా కూడా కొలాప్స్ అయిపోయింది. అంటే వాళ్ళు కలిసిపోయారు కాబట్టి గతంలో ఉన్న వైరుధ్యాలని పూర్తిగా తుడిచేశారు. అంటే తుడిచేయడంలో వాళ్ళకి మించిన వాళ్ళు లేరనుకోండి ఎవిడెన్స్లో చెరిపేయడంలో. సో అఫ్కోర్స్ ఇక్కడ ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ రిలయన్స్ కలిసి మా నాన్నగారి చావుకి కారణం అన్నప్పుడు ఆ రిలయన్స్ వాడితో ఎందుకు పత్యాపారం చేస్తున్నాడు, పరిమళ నత్వానికి ఎందుకు రాజ్యసభ సీట్ ఇచ్చారు, తర్వాత జీ ట్వంటీలో కూడా ఆయన ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాడు, అడుగు అడుగున ఆయన సహాయాలు ఆయన అండదండలతో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి అడుగు వేస్తున్నారు అనేది మడిచి పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి పడదు అనే విషయాన్ని మనం కొంచెం వెనక్కి వెళ్ళి కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ దొరికినాయండి. అప్పట్లో ఆ పేపర్ క్లిప్పింగ్స్లో ఏమున్నాయంటే వివేకానంద రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న గొడవ జరిగినట్టుగా, సోనియమ్మ ఏదైతే రాజశేఖర రెడ్డి గారికి డైరెక్ట్ గా చెప్పలేక వివేకానంద రెడ్డి గారికి చెప్పింది ఏంటంటే, ఇదిగో వాళ్ళ కొడుకు చేసిన విషయం వల్ల కాంగ్రెస్ పార్టీ అల్లరవుతుంది, కొంచెం కంట్రోల్లో పెట్టుకోమని చెప్పి చెప్పడం రాజశేఖర రెడ్డి గారికి కానీ వివేకానంద రెడ్డి గారికి కానీ. కానీ రాజశేఖర రెడ్డి గారు డైరెక్ట్ గా చెప్పలేక జగన్మోహన్ రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారి ద్వారా చెప్పించడం వల్ల వీళ్ళిద్దరి మధ్య శత్రుత్వం అప్పటి నుంచే ఉంది, తండ్రి కొడుకుల మధ్య గొడవలు అంటే కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ స్టేట్మెంట్స్ దొరికినాయి. అవి మనం మన మీడియాలో కూడా కథనంలో చూపిద్దాం. సో ఇటువంటి విషయాల్లో రాజశేఖర్ రెడ్డి గారి చావు వెనకాల ఫ్లైట్ యాక్సిడెంట్ అయిందా, లేకపోతే చంద్రబాబు గారు చెప్పారట రేపొద్దున అసెంబ్లీలోకి రానివ్వనన్నారట. తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయారట. రాజారెడ్డి గారు అంటే మా తాతగారి చావు కూడా చంద్రబాబే కారణం అన్నారు. అవన్నీ పనికి మాలిన చెత్త స్టేట్మెంట్స్ అవన్నీ మనకు తెలిసింది. కానీ ఫ్లైట్ యాక్సిడెంట్ కి ముందు ఏం జరిగింది, ఎవరు ఎవరితో కలిసి కూర్చొని చర్చలు జరిగినాయి, ఆ చర్చలు విఫలమైన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి తీసుకువెళ్లాల్సినటువంటి ఫ్లైట్ లో ఆయన ఒక్కడే ఎందుకు వెళ్ళాడు? సింగిల్ గా ట్రావెల్ చేయాలనుకున్నాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారే కావాలని డ్రాప్ అయ్యారా, లేకపోతే ఏంటి ఆ ఫ్లైట్ యాక్సిడెంట్? అనుమానాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ మీద అంటే ఏం గాడిదలు కాస్తున్నారా? ఏ అప్పుడు సిబిఐ ఎంక్వైరీ వేయొచ్చుగా, కాంగ్రెస్ పార్టీని ముద్దాయిగా చిత్రీకరించచ్చుగా. కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గుణం ఏంటంటేనండి, ఎవరిని ముఖ్యమంత్రిగా ఒకరినే ఉంచదు. ఒక ఐదేళ్లలో ఒక ఇద్దరిని ముగ్గురినైనా మారుస్తుంది. కానీ ఐదు సంవత్సరాలు ఒకే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒకే ఒక ముఖ్యమంత్రి కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మీద ఉండేటటువంటి నమ్మకం ఏంటంటే, కొడుకు తప్పు చేసినా కొడుకు తప్పు చేసినా ఉరిశిక్షకు కూడా సిద్ధంగా ఉంటాడు ఆ వ్యక్తి అనే నమ్మకం. ఒకవేళ నిజంగా అప్పటి నుంచే కొడుకు రెండు వేల పన్నెండు నుంచి జరుగుతున్నటువంటి కేసుల నిమిత్తం నువ్వు తప్పు చేసినా సరే సోనియమ్మ దగ్గర నేను సమాధానం చెప్పుకోలేను, నువ్వు జైలుకి వెళ్ళడానికి సిద్ధమైపో అనేటటువంటి డిస్కషన్ తండ్రి కొడుకులకు మధ్య జరిగిందా? సో నా ఎదుగుదలకి తండ్రే అడ్డం అనుకున్నాడా? కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెడుతుందనుకున్నాడా? సో ఎలా జరిగిందో కానీ ఘటన మాత్రం జరిగిపోయింది, అది పక్క. తద్వారా
అంటే ఏంది దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారని చెప్పదలుచుకున్నారా రజనీ గారు?
ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పడానికి ఇప్పటికీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు సిబిఐ నాలుగున్నర సంవత్సరాల దర్యాప్తు నిమిత్తం కూడా ప్రపంచానికి తెలియకముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది. రేపు అదే రకంగా రాజశేఖర రెడ్డి గారిది సిబిఐ ఎంక్వైరీ వేయిస్తే కూడా ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసని సిబిఐ చెప్తుందేమో. సో ఈ రకంగా జరుగుతున్నటువంటి పర్యవసానంలో
కానీ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు తాజాగా ఈ వ్యాఖ్యలు చేయటం, రాజశేఖర రెడ్డి గారి మరణం పట్ల మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పటం, షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయ్యే సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేయటం, అంటే నిజంగా అనుమానాలుంటే రాజశేఖర రెడ్డి గారి మరణం అనేది అదొక హత్యగా వాళ్ళు భావిస్తే కనుక ఏంటి ఇన్ని రోజుల పాటు ఎందుకు కాముగా ఉన్నట్టు మరి?
సార్ అక్కడ సిబిఐ ఎంక్వైరీ వేయిస్తే ముందు ముద్దాయిగా చిత్రీకరించబోయే వ్యక్తులు ఎవరో వాళ్ళకి తెలుసండి. ఈరోజు సునీతమ్మ ఏమాత్రం భయపడకుండా ఏమాత్రం జంకకుండా ఒక ఆడబిడ్డ పులివెందుల పులిబిడ్డలాగా సుప్రీంకోర్టు దాకా పోయి పోరాటం చేస్తుంది అంటే వీళ్ళేమన్నా పులివెందుల్లో పిల్లులా? ఆ రోజు నాయన చనిపోయినాడు, ఇదంతా కుట్రకోణం, చంద్రబాబును అరెస్ట్ చేయించాలన్న ఉద్దేశం ఉంటే నువ్వు సిబిఐ ఎంక్వైరీ వేయించచ్చుగా. సిబిఐ ఎంక్వైరీ వేయిస్తే చంద్రబాబు కాదండి ఎత్తేది, ఎత్తేది వీళ్ళ కుటుంబ సభ్యులనే అన్న విషయం ఆయన తెలుసు. కుటుంబ సభ్యుల దాకా ఎందుకులేండి, ఆయన ఒక్కడే అన్న విషయం కూడా అందరికీ తెలుసు. సో ఇటువంటి విషయంలో సిబిఐ ఎంక్వైరీ వేయకుండా చేస్తున్నటువంటి ఆరోపణలు, అది కూడా ఈ మూమెంట్లో మీరు గమనిస్తే ఒక్కసారి మళ్ళీ వెనక్కి వెళ్తే ఎయిటీ సెవెన్ ఆ మూమెంట్ ఏదైతే వంగవీటి రంగ గారి హత్య కూడా ఇలాగే జరిగిందండి. జరిగితే మళ్ళీ ఇదే రాజశేఖర రెడ్డి గారి నేపథ్యంతో టీడీపీ మీద నిందేశారండి, అంటే వాళ్ళే జయించారని. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కూడా చూడండి, అక్కడేమో మా నాయకుడికి కత్తిపోట్లు, ఇక్కడేమో పాపం వెళ్తున్న ఆయనకి గొడ్డల పోట్లు. అవే పోట్లు అండి. ఆ పోట్లో మార్పు కూడా లేదు చూసారా? ఆ గొడ్డల పోట్ల వెనకాల ఏమంటాడు, దీని వెనకాల కూడా చంద్రబాబే ఉన్నాడు అంటాడు. అంటే చేసేదంతా వీళ్ళు, అవతలోడి మీద నిందలు. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వేస్తే ఏమని చెప్పింది సిబిఐ? నువ్వు చేసావు నేను చేసావు అని చెప్పలేదండి. ప్రపంచానికి తెలియకముందే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అని సిబిఐ నిర్ధారించింది. అదే రకంగా అజయ్ కల్లం గారు ఇచ్చిన స్టేట్మెంట్, రోజు మేము మేనిఫెస్టో రూపొందిస్తున్నప్పుడు భారతమ్మ గారు పిలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు పైకి వెళ్ళారు, కిందకు వచ్చి అదేదో ఆపరేషన్ ఫెయిల్ అయిపోతే డాక్టర్లు చెప్తారు చూడండి, పేషెంట్ is no more అని. అలాగా అంత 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 ఈజీగా వివేకానంద రెడ్డి గారు is no more అని చెప్పి మళ్ళీ మేనిఫెస్టో కంప్లీట్ చేశారు. మాకు మా రంగ గారి హత్య వెనకాల కూడా ఇదే కుట్రకోణం ఉందండి. అంటే బాహుబలిని చంపడానికి కాలకేయుడి వల్ల కాకపోయినా కట్టప్ప వల్ల ఎలా అవ్వగలిగే అవకాశం ఉందో, పక్కనే ఉండి పంచినటువంటి ఈ రాజశేఖర్ రెడ్డి గారి కుట్రకోణం, ఈ కడప బాంబులు ఇవన్నీ ఉన్నాయి అనేటటువంటి పృథ్వీనారాయణ గారు కొన్ని కొన్ని ఏది ఎంక్వైరీ తర్వాత ఇచ్చినటువంటి వ్యాఖ్యలు. సో తద్వారా వీళ్ళు చేసేది వీళ్ళే, ఏది ఇప్పుడు గొడ్డలి పోట్లు, అప్పుడు మా నాయకుడికి కత్తిపోట్లు. దీనికి ముద్ర ఎవరికి వేస్తారు? చంద్రబాబు గారి మీద వేసేస్తారు, టీడీపీ. ఆ హత్యకి టీడీపీని, ఈ హత్యకి టీడీపీని. అప్పట్లో మాకు అంత నాలెడ్జ్ లేక మేము సిబిఐ ఎంక్వైరీ వేయలేకపోయాం. ఇప్పుడు ఈ పులివెందుల పులిబిడ్డ వచ్చి సిబిఐ ఎంక్వైరీ వేస్తే దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్నారు. అప్పుడు కనుక సిబిఐ ఎంక్వైరీ వేస్తే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారంటారా, లేకపోతే వాళ్ళయ్య రాజారెడ్డి గారు ఉన్నారంటారా? ఎవరు వచ్చి ఉండేవాళ్ళు, అంత అవగాహన లేదు. మొన్నటి రోజు ఎన్టీ రామారావు కూడా
రజనీ గారు, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు సంతకాల సేకరణ కార్యక్రమం ఒక పక్క జరుగుతూ ఉంది, కొంతమంది ఒక పక్క అందరూ బాధలో ఉంటే ఒక పక్క సంతకాలు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి అయిపోదాం అన్న ఇంట్రెస్టు ఇక్కడ అనుమానం ఉందే, దీన్ని నివృత్తి చేద్దాం, దీని మీద లేదంటారా?
సార్, తండ్రి చనిపోయినప్పుడు కొట్టుకునేటటువంటి అన్నదమ్ములు కూడా ఈ కాస్త కార్యక్రమం అయ్యే వరకు స్తబ్దగా ఉందాం, ఇప్పుడు కాదు ఆస్తిలో వాటాల విషయం, ఇప్పుడు కాదు రాజకీయాల విషయం అంటూ అంత నిశ్శబ్దంగా ఉంటారండి. కానీ ఈయన ఆ బాధ కంటే మించిన ఆక్రోశం ఏంటంటే నేను ఒక పార్టీ పెట్టాలని. ఈ కోరిక అప్పుడే కలిగిందా? ఎప్పటి నుంచో ఉందా? ఎప్పటి నుంచో ఉన్న కోరికతో ఈ ఘటన ఏమన్నా జరిగి ఉండొచ్చా?
లేకపోతే అప్పటికప్పుడు కోరిక ఎలా పుట్టేసిద్దండి? తండ్రి చావుతో అస్తవ్యస్తం అయిపోయి ఏం చేయాలో తెలియక ఆలోచించలేక రాష్ట్రమే అల్లకల్లోలం అయిపోతే ఇతను కోమాలో పడిపోయి లేచి, అదేది మన వర్మ గారు చూపించారు చూడండి వ్యూహంలో, అదేదో పైన ఆసనం వేసి టప్ మన కిందకు పడిపోయి ఒక ఆలోచన ఏంటంటో మరి ఆయన సినిమా ఇంకా రిలీజ్ అవ్వాలి, రిలీజ్ అయితే ఎప్పుడెప్పుడు చూడాలని ఫస్ట్ టికెట్ నేనే కొనాలండి. అట్లాంటిది అలాంటి పరిస్థితులు ఏమీ లేకుండా చక్కగా గొప్ప ఆలోచన ఆ క్షణంలో ఎందుకు కలిగింది? అంత గొప్ప కాంగ్రెస్ పార్టీ, నీ నాన్నని పెంచి పోషించిన పార్టీ, మరి నీకేమన్నా ఇబ్బంది కలిగించిందా కాంగ్రెస్? ఏ ఇలాంటి తప్పులు చేయడానికి వీల్లేదు, ఏంటి మీ నాన్న తర్వాత నువ్వు అవుతానంటావు? అసలు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో తండ్రి తర్వాత కొడుకు రాజకీయం చేసిందే లేదు. పివి నరసింహారావు కొడుకు ఏమన్నా ఛాన్స్ ఇచ్చారా? లేకపోతే అసలు ఎక్కడి నుంచి వచ్చిందండి కాంగ్రెస్ పార్టీ? ఏ ఒక్కరికి కూడా అంటే రోసయ్య గారు వచ్చారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు, ఆ తర్వాత ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, వీళ్ళందరూ వన్ బై వన్ వస్తారే కానీ ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ లాగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ తండ్రి చనిపోతే కొడుకు, కొడుకు చనిపోతే మళ్ళీ కుటుంబ సభ్యులు, ఈ నేపథ్యం ఉండదండి. సో అక్కడ డీల్ కుదరలా. ఏది మా నాయన చనిపోయాక నాకేమంటే ఏంటో నీకు ఇచ్చేది పిల్ల బచ్చావి నువ్వు, ఆల్రెడీ నీ మీద సిబిఐ కేసులు ఉన్నాయి, నీకెలా ఇస్తారు ముఖ్యమంత్రి? అసలు ఎవరు ఓట్లు వేసినా ఇవ్వడానికి నేను ఉండాలి కదా, నేను ఇవ్వను, అసలు ఎవరు ఓట్లు వేయడానికి స్థిమితంగా లేరు అన్నప్పుడు ఆహా నీతో నాకేంటి అని బయటకు విచ్ఛిన్నం అయిపోయి ఏదో ఒక నింద అయ్యాలి కాబట్టి నువ్వే మా నాయన చంపినావు వేసేసింది నింద. అప్పట్లో మా రంగగారి చౌకి మీరే చంపారు, టీడీపీ వాళ్ళ మీద వేసారు. అరే అసలు మాకు అర్థం కావట్లా. ఈ రోజుకి కడప నుంచి బాంబులు వచ్చినాయే, అంతలో కత్తిపోట్లు, ఈ రోజు గొడ్డల పోట్లు, ఇదే టైప్ ఆఫ్ క్రైమ్ ఉంటే అసలు సిబిఐ వాళ్ళు ఇంకా గొప్పగా ఇన్వెస్టిగేషన్ చేసి ఉండే వాళ్ళండి. అప్పట్లో ఎంతమంది
అంటే రజనీ గారు హత్యలు చేయటం, ఆ హత్యలకు ప్లాన్లు గీయటం వాళ్ళు చేసేస్తూనే ఉంటారు, అయిపోయిన తర్వాత వేరే వాళ్ళ మీద నెట్టేస్తారా? అదే అట్లా అంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ మరి రాశారు కదా బుక్, నారాసుర రక్త చరిత్ర రాశారు కదా, మీరు చూసారా చదవలేదు అనుకుంటా బహుశా. కత్తి పట్టి మరీ చంద్రబాబుని పట్టుకున్నారు, అంతమంది ఎన్ని కత్తి ఎన్నిసార్లు కత్తి పట్టుకుని ఆయన ఎన్ని మాటలు చేశాడో మాకైతే తెలియదు. అట్లాంటిది ఆ బుక్ రిలీజ్ అయింది, కానీ సిబిఐ వాడు ఒక్కసారి కూడా చంద్రబాబు గారిని పిలవట్లే ఎంక్వైరీకి. మరేంటో మాకు అర్థం కావట్లే. కాకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండేటటువంటి నయవంచన పరిపాలనలో ఆయనకి అడ్డొచ్చిన వారిని తొలగించడం, అది అప్పట్లో వంగవీటి మోహన్ రంగా గారైనా, అంటే వాళ్ళ రాజారెడ్డి గారి వారసత్వమైన మోహన్ రంగా గారైనా, తనని విభేదిస్తున్న తండ్రి రాజశేఖర్ రెడ్డి అయినా, కాంగ్రెస్ ని మళ్ళీ ఆంధ్రలో తీసుకొస్తాను అంటూ శబదాలు చేసిన వివేకానంద రెడ్డి గారినైనా మరి ఈరోజు షర్మిలమ్మ రాబోతుంది. అసలు కాంగ్రెస్ అనే పదం వాడితే ఎందుకు ఆయనకి అలాగా అలా దురదలు మంటలు వచ్చేస్తాయి ఒళ్ళంతా మాకు.
ఇప్పుడు రజనీ గారు ఫైనల్గా చెప్పండి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సిబిఐ సీఎం జగన్ని కూడా పిలిచే అవకాశం కనిపిస్తుందా భవిష్యత్తులో?
అయ్యో సార్, మీకు మీకు అర్థం కావట్లేదా? ప్రపంచానికి తెలియక ముందే జగన్మోహన్ రెడ్డికి తెలుసు అంటే నీకు ఎలా తెలుసాయని అడగదా సిబిఐ? ఎవరు ఫోన్ చేశారని అడగదా? అజయ్ కల్లం గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం భారతి గారు ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చేశారు. భారతి గారిని పిలవరా? పిలుస్తారు. మా ఎవరి నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, నువ్వు ఎంతసేపు మాట్లాడాక జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచో, ఆ లోపు ఆ ఫోన్లో మాట్లాడినోడు బాధగా ఉన్నాడా, కోపంగా ఉన్నాడా, ఇబ్బందిగా ఉన్నాడా, నీతో ఎవరెవరు ఫోన్లో మాట్లాడారు, ఇతను ఒక్కడే మాట్లాడు అంటే మర్డర్కి విషయం చెప్పడానికి ఒకళ్ళు చనిపోయారని చెప్తారు, అమ్మా నువ్వేం బాధపడమాక జగన్ గారి కబురు చేయను, ఇంకొకరు ఇంకొకరు ఫోన్లు తీసుకుంటారు కదా. మరి ఏంటో మరి మాకైతే అర్థం కాల. ఖచ్చితంగా పిలుస్తారు, వీళ్ళిద్దరు వెళ్ళాలి. ఏ ఎయిట్ వరకు ఆపింది ఎందుకంటే నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ కీలకమైన అభ్యర్థులు. అదే కాకుండా ఏది గొడ్డలి పోటుని ఏ గుండెపోటుగా చెప్పిన విజయసాయి రెడ్డి గారు, లిఫ్ట్ లో పైకి కిందకి తిరిగిన మన సజ్జల బాబాయ్, అదే రకంగా సిఐ శంకరయ్య కళ్ళ ముందు గండ్రగొడ్డలు చూసి ఇంకా కూడా బయటకు వచ్చి గొడ్డల పోటని స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రమోషన్ లో ఈరోజు డిఎస్పీ స్థాయిలో ఉన్నాడు. పిఏ కృష్ణారెడ్డి అయితే పాపం వాకిట్లో నుంచి లోపల కూడా వెళ్ళకుండా కర్త కర్మక్రియ నాకేం తెలియదు అన్నాడు. ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్ట్, ఇప్పుడు కేసులు వేసి సిద్ధార్థ లూథ్రా గారి మీద కూడా కేసులు పెడితే సిబిఐ వాడు ఎంక్వైరీ చేయాలా, చెక్క భజన చేయాలా? మరి మీరే చేసుకోండి అంతా. మమ్మల్ని పిలిచింది ఎందుకు? మేము వచ్చి ఎంక్వైరీ చేస్తుంటే మీరు ఇలా అడగకూడదు, మీరు అలా అడగ, మేము ఎలా అడగాలో కూడా మీరే మాకు చెప్తారా, మేమేం చేయాలో కూడా అన్నటువంటి సిద్ధార్థ లూథ్రా గారు హైకోర్టులో క్వాష్ వేసుకున్నారు. మా వృత్తి ధర్మంలో మేము పనిచేస్తున్నప్పుడు మమ్మల్ని ఇబ్బందికర పరిస్థితుల్లో కోర్టులు చేయడం ఏంటి? మొన్నటి రోజు ఏ ఎయిట్కి బెయిల్ ఇచ్చినప్పుడు కూడా సుప్రీంకోర్టు తిట్టింది హైకోర్టుని, ఏంటి అంత అత్యుత్సాహపడుతున్నారు, సిబిఐ విచారణలు ఎందుకు హైకోర్టు తలదూరుస్తుంది, ఎందుకు విచారణని కంటిన్యూ చేయని ఇక్కడ మీరు అబ్జెక్షన్స్ పెడుతున్నారు, ఈ బెయిల్ క్యాన్సిల్ చేయండి అంటే హైకోర్టు సుప్రీంకోర్టులో క్యాన్సిల్ చేశారు. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ వేసుకున్నారు. సో ఇక్కడ ఏంటంటే పులివెందుల కోర్టు పాత్ర పరిమితం. ఇప్పుడు హైకోర్టు వచ్చింది, దీనికి మించి సుప్రీంకోర్టు ఉంటుంది. సో ఖచ్చితంగా ఎవరి వృత్తి ధర్మం వాళ్ళు చేస్తారండి. మధ్యలో ఇలా చేయకూడదు అలా చేయండి, నువ్వురా నువ్వు వచ్చి చెయ్యి, నువ్వురావయ్యా నువ్వు వచ్చి చెయ్యి, మాకు తెలియదులే.
రజనీ గారు, మొన్న ఒకసారి మీరే అన్నారు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చే సందర్భంలో ఏదో ఒక ఘటన జరుగుతుంది, మళ్ళీ ఒకసారి ఈ హత్య రాజకీయం తెర ముందుకు తీసుకొస్తారు అన్నారు. ఇంకెవరికో మూడింది అన్నారు. ఏంటి అట్లా జరిగే అవకాశం ఉందంటారా?
మరేమోనండి, వెనక్కి వెళ్ళి చూస్తే మా రంగా గారి చావు దగ్గర నుంచి అడ్డు వచ్చిన వాళ్ళని అడ్డు తప్పించుకోవడంలో ఏ మాత్రం వెనుకండ వేయనటువంటి రాజారెడ్డి గారి రక్తం, అదే రక్తం మళ్ళీ ఉవ్వెత్తులో పారుతుంది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో మా నాయకుడు పిసిసి అధ్యక్షుడిగా అవబోతున్నాడన్న ఉద్దేశంతో ఎక్కడైతే తన కొడుకు రాజశేఖర్ రెడ్డి అవలేకపోతాడో, ఈ సైకిల్ షాపోడు, ఆ ఈ కాపోడు, ఈ రంగ రాష్ట్ర రాజకీయాలని తలమానికంగా ఉన్నాడని మా నాయకుడిని అన్ని కత్తిపోట్లు పెట్టి అడ్డు తొలగించారు. అదే రకంగా ఈ రోజు రాజశేఖర్ రెడ్డి గారు తన సొంత కొడుకైనప్పటికీ తప్పు చేస్తే సోనియమ్మకు మాట ఇచ్చాను, నువ్వు శిక్ష అనుభవించాల్సిందే అన్నారు. అది అసెంబ్లీ సాక్షిగా అన్నారండి. అది మాత్రం మనకి సీసీ ఫుటేజ్ కూడా దొరికింది. అసెంబ్లీ సాక్షిగా అన్నారు, కొడుకు తప్పు చేసినా ఉరి శిక్షకి ఎక్కిస్తాను, ఏ మాత్రం చిత్తశుద్ధిలో మేము కాంగ్రెస్ పార్టీ తలమానికంగా ఉంటామని చెప్పారు. మరి ఆయన ఎందుకు ఎవరు అడ్డు తొలగించారు? అదే రకంగా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తీసుకొస్తూ సునీతమ్మని మళ్ళీ కడపలో పోటీ చేపించాలన్న తాపత్రయంతో ఉన్నటువంటి ఏదైతే గౌరవ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తెలుసు అన్నారు? మరి ఇప్పుడు షర్మిలమ్మ వస్తుంది కొత్తగా నెత్తినేసుకొని మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీని. మరి ఆవిడకి ఎంతవరకు శ్రేయస్కరమో మాకైతే తెలియట్లా. సరే చూడాలండి రాష్ట్ర రాజకీయాల్లో ఏమేం జరుగుతాయో. ఎందుకంటే పరిటాల, ఓం ప్రకాష్, సీను, బాను, సూరి ఇలా అన్ని జంట హత్యలు ఉన్నాయి కదండి వరుస ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇది ఇలా అలవాటైపోయినటువంటి హత్య రాజకీయాలు. ఎవరు గొంతెత్తి మాట్లాడితే ఆ గొంతు నలిపేయడం, ఎవరు ఒక స్థాయిలో పెరుగుతుంటే వాళ్ళని అడ్డు తొలగించడం, ఎవరు మనకి ఎదురుగా
ఇప్పుడు కుటుంబ సభ్యుల గొంతులను కూడా నలిపేసే పరిస్థితి ఉందంటారా? మరి అట్లా జరిగే అవకాశం ఉందా?
సార్ మీరు ఆ రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూస్తే ఎవరు పోయారు, దాని తర్వాత ఎవరు వచ్చారు, దాని తర్వాత ఎవరు పోయారు, స్టూడెంట్ లీడర్లు జార్జ్ దగ్గర నుంచి ఇలా ఇలా అంటే క్వశ్చన్ చేసే ప్రతి ఓడిని లేపేయడం, దాన్ని ప్రశ్నించే వాడి మీద నింద వేయడం. అంటే ఇప్పుడు రంగా గారి చావుకి టీడీపీ అంటారు, అదే రకంగా వివేకానంద రెడ్డి గారి చావుకు కూడా మళ్ళీ నారాసుర రక్త చరిత్ర అంటారు. ఇప్పుడు ఏది జరిగినా మళ్ళా ఆ మళ్ళీ ఎవరొకళ్ళ మీద వేసేస్తారు, జరుగుతుంది అని పక్క, ఎవరొకళ్ళు వేయడం మీద పక్క. అవతలుడు మళ్ళీ రాజకీయంలో ఎదగాలి అంటే, మళ్ళీ ముఖ్యమంత్రి పదవి సీట్లో కూర్చోవాలి అంటే మళ్ళీ ఏదో ఘటన జరుగుతుందండి. ఎందుకంటే ఆయన vote bank forty five percent, ఇంకొక ఫైవ్ పర్సెంట్ గెలిచేస్తే ఆయన అయిపోయినట్టే. ఈ ఫైవ్ పర్సెంట్ ఓట్లు కొనేసుకుంటాడా, లేకపోతే అవతల పార్టీలో కొంతమంది కోవట్లను పెట్టి ఇతని దగ్గర తెచ్చేసుకుంటాడా? ఎలక్షన్ లో ఓడిపోవడం అనేది మాత్రం కత్తి మీద సాన్లాగా ఉంటదండి జగన్మోహన్ రెడ్డి గారికి.
Okay
చివరి వైరుకు చివరి వరకు గట్టి పోటీనిస్తాడు. మరి చివరికి ఓడిపోతే మాత్రం చరిత్రలో భూస్థాపితం అయిపోతుంది వైసీపీ పార్టీ. సో ఖచ్చితంగా అతని వంతు ప్రయత్నంతో ఏ ఒక్కరిని జారనివ్వడు. షర్మిలమ్మని కూడా భయపెడతాడేమో. అంటే ఈ రోజు డబ్బుతో చేయలేని పని ఈ రోజు భయంతో చేసేవచ్చేమో. ఈ రోజు రాజకీయ పదవి నీకు ఇస్తాను అంటే చేస్తాడు, నువ్వు చస్తావు ఈ పని చేయాల్సిందే అంటే చేస్తాడు.
okay
అంటే ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ ఆమెని భయపెట్టి మళ్ళీ అతను తనకు దగ్గర తెచ్చుకుంటే మళ్ళీ అనిల అనిల్ గారు ఏదైతే షర్మిలమ్మ కలిసి రాజశేఖర రెడ్డి గారు అదే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉంటే మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం. సో కాంగ్రెస్ పార్టీ ఆచి తూచి అడుగు వేస్తుందండి, ఊరికే పదవులు ఇచ్చేది. రాజశేఖర రెడ్డి గారి కూతురు కదా అని షర్మిలమ్మని ఇచ్చి కూర్చోబెట్టి ముఖ్యమంత్రి చేయదండి. ఈ కుటుంబ రాజకీయాల్ని పెంచి పోషించింది ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. కొత్త కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తుంది, ఎవరినైనా రెండున్నర సంవత్సరాలే పనిచేయనిచ్చింది, ఎవరికి అక్కడ గుప్తాధిపత్యం రానివ్వదు, ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి ఎంజాయ్ చేపిస్తుంది.
okay Rajani గారు, యా యా చూద్దాం రజనీ గారు, మరిన్ని కొత్త మలుపులు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. గెలవటానికి ఏం చేయడానికైనా సిద్ధమవుతారని చెప్తున్నారు. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయో. Thank you very much Rajani గారు.
నమస్తే.